డబ్బులు వస్తాయి. కరెక్ట్గా రిగ్గింగ్ చేసే టైంకి ఆ పని చేయవు అవి.
హ్మ్.
లైవ్ స్ట్రీమింగ్లు ఇవన్నీ పెద్ద ఇదేమంటారంటే ప్రజాస్వామ్యం అనేటువంటి పెద్ద వృక్షంలో పుచ్చు అనమాట అదంతా.
హ్మ్. హ్మ్.
అది మనకు తెలుసు, మనంతా కళ్ళెదురుగుండా చూస్తుంటాం.
హ్మ్. హ్మ్.
అవన్నీ నాటకాలు తప్పించి మరి ఏముండదు. ఇప్పుడు టీచర్ల విషయమైనా ఏదైనా సరే ఖచ్చితంగా టీచర్లకు ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ టీచర్లు వ్యతిరేకిచ్చేస్తున్నారండి.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఏం చేస్తారు? దొంగ ఓట్లు వాళ్ళు వెళ్ళేస్తారా పోలింగ్ బూత్లో?
హ్మ్. హ్మ్.
వేస్తుంటే అక్కడ ఉన్నటువంటి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధికార పార్టీకి సంబంధించిన ఏజెంటు పర్లేదు సార్ మీరు వేసుకోండి సార్, మీరు అందరు కడుపు మంటతో ఉన్నారు కదా అని వదిలేస్తాడా?
ఏజెంట్లు. హ్మ్. హ్మ్. హ్మ్.
కొట్టుకుంటారు.
హ్మ్.
వీళ్ళు టీచర్లు అంత గొడవలు పెట్టుకునే రకాలు ఏం కాదు.
కానీ టీచర్ల మీద ఎంతో కొంత ఓకే. వాళ్ళకి వ్యతిరేకత అయితే ఉంది. ఎంతో కొంత భయం లేకపోతే ఎందుకు వాళ్ళ విషయంలో సచివాలయ ఉద్యోగులను ఏర్పాటు చేయాలని ఒక ప్రపోజల్ ఎందుకు పెట్టింది ప్రభుత్వం?
ఇప్పుడు బేసిక్గా అది వాళ్ళు పెట్టలా, పేపర్లే రాసినాయి.
హ్మ్.
టీచర్ల మీద ఈ ఒత్తిడి ఏంటి, ఆ ఒత్తిడి ఏంటి. టీచర్కి తన స్కూల్లో ఉన్నటువంటి స్టూడెంట్కి సంబంధించిన ఆహారం ఫోటో తీస్తే పని భారం అవుతుందంట.
హ్మ్.
తన స్కూల్లో ఉన్నటువంటి టాయిలెట్ దగ్గర ఫోటో తీస్తే పని భారం అవుతుందంట.
హ్మ్.
స్కూల్లో అటెండెన్స్ చూస్తే పని భారం అవుతుందంట. అవే పని భారం అయినప్పుడు ఎలక్షన్ పని భారం కాదా?
హ్మ్.
ఇదివరకైతే అసలు పోలింగ్లకి ఇళ్ళ దగ్గరకు వచ్చే బిఎల్ఓలు కూడా టీచర్లేగానే ఉండేవాళ్ళు, టీచర్లే ఉండేవాళ్ళు.
హుహు. హ్మ్. హ్మ్.
వాళ్ళకేంటి నెలవారీ జీతం గవర్నమెంట్ జీతం గవర్నమెంట్ది వచ్చి బిఎల్ఓలుగా ఇది చేసినందుకు జీతాలు వచ్చాయి మళ్ళీ అడిషనల్గా.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఇప్పుడు టీచర్లు అట్లాంటి చేయడానికి సిద్ధపడట్లే. వీళ్ళందరూ ఊరికినే ఓ అతి ప్రచారం చేస్తున్నారు కానీ అక్కడ టీచర్లు అవి చేయడానికి సిద్ధపడట్లే.
హ్మ్.
ఎందుకు ఇప్పుడు లక్షల్లో జీతాలు వస్తున్నాయి. లక్షల్లో జీతాలు వచ్చేటప్పుడు ఇచ్చే 2000 రూపాయలు, 500 రూపాయలు, 1000 రూపాయలకి ఎవడొచ్చి పని చేస్తాడు? టీచర్లే పని చేయట్లే ఆ డిపార్ట్మెంట్ ఆ పనులు.
హ్మ్.
ఈవెన్ ఇప్పుడు ఎన్నికలకు కూడా ఇంట్రెస్ట్ ఉన్నటువంటి టీచర్లు తక్కువ.
హుహు.
అది రాజకీయ ఇంట్రెస్ట్లు ఉన్నటువంటి వాళ్ళు, లైక్ కమ్యూనిస్ట్ యూనియన్లో వాళ్ళు ఉంటారు చూడండి, వాళ్ళకి ఇష్టం ఉంటుంది ఇది.
హ్మ్. హ్మ్.
కమ్యూనిస్ట్ యూనియన్ల వాళ్ళకి ఆ పేరు చెప్పుకుని అక్కడ ఏం జరుగుతుందో చూస్తూ తమ పార్టీకి ఇన్ఫార్మ్ చేయడానికి పనికొస్తారు వాళ్ళు.
హ్మ్.
అందుకోసం అది పొలిటికల్ బేస్డ్ టీచర్లకి ఇష్టం తప్పించి మిగతా టీచర్లు ఎవరు కూడా ఇవి చేయాలనుకోవట్లేదు.
హ్మ్. హ్మ్.
ఎందుకంటే ఆడికి వెళ్ళి 2 రోజుల పాటు అదంతా తిరగాల, రావాలా, సావాలా, డబ్బులు బొక్క. వీళ్ళు వాస్తవంగా ఎంత చేసుకున్నా వాళ్ళు ఇచ్చే దాంట్లో వీళ్ళు ఉండలేరు. వీళ్ళు హోటల్ రూములు అవన్నీ వీళ్ళు సపరేట్ తీసుకోవాల్సింది, వీళ్ళ జేబులో డబ్బులు బొక్క.
హ్మ్. అవును.
ఒక్కోసారి ఏం చేస్తారంటే లోకల్ రాజకీయ పార్టీలు మీరు అక్కడ తీసుకోండి సార్ అని చెప్పి అరేంజ్ చేస్తూ ఉంటుంటారు. మళ్ళీ అప్పుడు వాళ్ళకి సపోర్టివ్గా పనిచేయాల్సి ఉంటుంది.
హ్మ్. హ్మ్.
చాలా తతంగం ఉంటుంది దాని వెనక.
మొదటి నుంచి ఎన్నికల విషయంలో తెలుగుదేశం పార్టీ కొన్ని ఒకటి నకిలీ ఓట్లకు సంబంధించి, టీచర్లకు సంబంధించి ఆల్రెడీ దాని మీద కంప్లైంట్ చేశారు. 14 లక్షల ఓట్లు ఎంతో మొన్న తొలగించామని చెప్పి ఎన్నికల కమిషనర్ చెప్పాడు. ఇప్పుడు టీచర్ల